ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏలూరు జిల్లా వ్యాప్తంగా కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఏలూరు జిల్లా ప్రజా రవాణా అధికారి శ్రీ ఎన్వీఆర్ వరప్రసాద్ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రయాణికులు క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి సందర్భంగా బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలతో పాటు ఆత్మీయతను అందించే విధంగా కొన్ని ఆహార పదార్థాలు మరియు వారి అభిమానానికి తగిన విధంగా డోర్ డెలివరీ అందించడానికి మక్కువ చూపుతూ ఉంటారు. దానికి అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా 20/12/2024 నుండి 19/1/25 వరకు 1 కేజీ నుండి 50 కేజీల వరకు, 1 కిలోమీటర్ నుండి 10 కిలోమీటర్ల వరకు ఉచిత డోర్ డెలివరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు మిన్నంటుతాయని, హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉభయ గోదావరి జిల్లా వాసులు తమ తమ సొంత గ్రామాలకు చేరుకుంటారు. కాబట్టి ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపోలకి హైదరాబాద్ నుండి, హైదరాబాద్ నుంచి 9/1/2025 నుండి 13/1/2025 BHEL మరియు ఇతర ప్రాంతాల నుండి దాదాపు 117 బస్సులు ఆన్లైన్ రిజర్వేషన్ ప్రారంభించడం జరిగింది. త్వరలో వారి ఆర్టీసీలో ఇచ్చిన ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడానికి తొందరలో చెబుతారని, రాబోయే క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి సమయాల్లో ఆర్టీసీ సేవలు ఉపయోగించుకోవాలని ఎన్వీఆర్ వరప్రసాద్ కోరారు. ఈ కార్యక్రమంలో Eluru depot manager Shrimati B Vani, cargo commercial manager Shri Subbarao, PRO Narasimham పాల్గొన్నారు.
సంవత్సరానికి దాదాపు 190 కోట్ల ఆదాయం సంపాదించగలిగే స్థాయికి వచ్చింది. సో ఇందుకు ఆదరించిన ప్రతి ఒక్క కస్టమర్కి అలాగే ప్రయాణికులకి అందరూ కూడా ముందుగా కృతజ్ఞతలు. మా ఈ కార్గో సదుపాయాన్ని మరింత ప్రజలకు చేరువ చేయడం కోసం 2 సంవత్సరాల క్రితం డోర్ డెలివరీ సదుపాయం కూడా ప్రవేశపెట్టాం. ఈ డోర్ డెలివరీ సదుపాయాన్ని మరింత ప్రాచుర్యం సంతరించుకోవడం కోసం పబ్లిసిటీలో భాగంగా మరోసారి ఈ నెల ఈ రోజు నుంచి అంటే 20వ తారీఖు నుంచి జనవరి 19 వరకు కార్గో డోర్ డెలివరీ ప్రచార మాసోత్సవంగా నిర్ణయించి రాష్ట్రమంతా అన్ని డిపోల్లోనూ అన్ని బస్ స్టేషన్ ప్రాంతాల్లో కూడా బాగా విగరస్గా పబ్లిసిటీ ఇవ్వడానికి ప్లాన్ చేస్తూ ఈరోజు మీ ద్వారా ప్రజలకి ఈ విషయం తెలియజేయడం కోసం ప్రెస్ మీట్ పెట్టాను. సో ప్రయాణికులు మీ ద్వారా నేను కోరేది ఏంటంటే ఆర్టీసీని ఎంత బాగా ఆదరించారు, కార్గోని చాలా బాగా ఆదరించారు. అలాగే డోర్ డెలివరీ సదుపాయం మరింత బాగా ఆదరించడం ద్వారా కార్గో మరింత ఆదరించినట్టు అవుతుంది. మీకు కూడా మరింత సదుపాయం కలిగేలా ఉంటుంది ఈ డోర్ డెలివరీ వాడుకోవడం ద్వారా. ముఖ్యంగా మన రాష్ట్రం మొత్తం మీద 80 ఎంపిక చేసిన పట్టణాల్లో ఈ డోర్ డెలివరీ సదుపాయం ఉంది. అలాగే డోర్ డెలివరీ ఏంటంటే 10 కేజీల వరకు ఉన్న లగేజీలు మీకు కన్సర్న్ ప్లేస్కి వెళ్ళాక మీ ఇంటికి ఎంత 10 కిలోమీటర్ల రేంజా?
10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న అన్ని ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి వీలుగా ఈ సదుపాయాలు ఏర్పాటు చేసాం. ట్రాఫిక్ రద్దీని తట్టుకోవడం కోసం అడ్వాన్స్గా మేము ప్రతిరోజు 9, 10, 11, 12 తారీఖుల్లో మేము రెగ్యులర్గా నడిపే 25 బస్సులతో పాటు మరొక 25 బస్సులు అదనంగా ప్లాన్ చేసాం. అవన్నీ కూడా ఆన్లైన్లో పెట్టి అడ్వాన్స్ బుకింగ్ కూడా జరుగుతుంది. సో వీటికి డిమాండ్ బాగా ఇంకా పెరిగితే మరలా అదనంగా బస్సులు కూడా యాడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. సో ప్రయాణికులు ఈ సదుపాయాన్ని ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనకి ఈ 22 నుంచి 25 వరకు విజయవాడలో భవానీ మాత దీక్ష విరమణ జరుగుతుంది. చాలామంది కాలినడకన వెళ్ళి అక్కడ దీక్ష విరమించుకుని తిరిగి తిరిగి వెనక్కి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళ ఆ ట్రాఫిక్ డిమాండ్ మీట్ అవ్వడం కోసం కూడా మేము ముఖ్యంగా ఏలూరు నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి, నూజివీడు నుంచి విజయవాడ వైపు అదనంగా బస్సులు ప్లాన్ చేస్తున్నాం. ఇలా ఈ రద్దీ మీట్ అవ్వడం కోసం ఇది కూడా నీడ్ బట్టి నీడ్ బేస్డ్గా బస్సులు పెంచుకుంటూ వెళ్తాం. అక్కడ విజయవాడలో కూడా మా టీం ఒకటి మానిటరింగ్లో పెట్టి ఆ ట్రాఫిక్ రద్దీని బట్టి మాకు కమ్యూనికేషన్ ఇస్తూ ఉంటే బస్సులు ప్లాన్ చేస్తూ ఉంటాం. ఈ రెండు సదుపాయాలను కూడా ప్రయాణికులు వాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా ఇదే మాదిరిగా మనం బస్సులు ప్లాన్ చేస్తున్నాం. అంటే పశ్చిమ గోదావరి అంటే భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, తణుకు డిపోల నుంచి కూడా హైదరాబాద్ రావడానికి, హైదరాబాద్ నుంచి ఆ జిల్లా వైపు రావడానికి, అలాగే మన తిరుగు ప్రయాణంలో ఆ జిల్లా నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా దాదాపుగా 9, 10, 11 తారీఖుల్లోనే 100కు పైగా అదనపు బస్సులు ప్లాన్ చేసాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే డిమాండ్ వస్తున్న డిమాండ్ మీట్ అవ్వడం కోసం. సో మరొకసారి ఆర్టీసీ ఆదరిస్తున్న ప్రయాణికులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఆర్టీసీ కార్గోని, ఆర్టీసీ రవాణాని కూడా బాగా ఆదరించాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.